చీమలు చిన్నవే, కానీ అవి వేసవి కాలంలో ధాన్యాన్ని కూర్చుకొని సమకూర్చుకొని వర్షాకాలము వచ్చే సమయం వరకు చక్కగా పుట్టలలో భద్రంగా తన ఆహారాన్ని కాపాడుకుంటూ కరువు కాలానికి ముందే చీమలు సిద్ధపడుతున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అందుకే సోమరితనంతో లేజినెస్గా ఉన్నటువంటి వారితో ప్రభు మాట్లాడుతున్నాడో, చిన్న చీమలు ఎంత ఇన్స్పిరేషన్గా ఉన్నాయి. చీమలలో ఒక మంచి ఐక్యతను మనం గమనించవచ్చు. చిన్న చీమలే, చిన్న జీవులే, కానీ ఒక గొప్ప ఉపమానాన్ని మనకు, ఒక సాదృశ్యాన్ని మనకు చూపిస్తూ ఉన్నాయి. కాబట్టి అలాంటి చీమలే ఈ భూమి మీద బ్రతకగలేంది. చిన్న చిన్న శ్రమలకు, చిన్న చిన్న కష్టాలకు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి పెద్దగా ఊహించుకొని మరి నీవు దిగులు చెందుతున్నట్లయితే దయచేసి మనకున్నటువంటి నిరుత్సాహాన్ని, మనకున్నటువంటి లేజినెస్ని, మనకున్నటువంటి ఇగ్నోరెన్స్ని పక్కన పెట్టి చీమలను మాదిరిగా తీసుకొని ఈ భూలోకంలో మనం కూడా ఉత్తమమైన జీవితాన్ని జీవిస్తే ప్రభు మన జీవితం ద్వారా మహిమపరచబడతాడు.